ఎన్నికల ప్రచారంలో భాగంగా మరి మన ప్రీతమ నాయకులు ఎమ్మెల్యే గణేష్ గారు మిమ్మల్ని అందరినీ కలవడానికి రావడం జరిగింది. మరి గత ఎన్నికల్లో 2019 ఎన్నికల్లో కూడా బ్రహ్మాండమైన మెజార్టీతో ఇక్కడ నుంచి ఎమ్మెల్యే గారిని ఆశీర్వదించారు. మరి అదేవిధంగా మరి ఈ 4.5 ఏళ్ల 5 ఏళ్ల కాలంలో జగనన్న పరిపాలన చూశారు, జగనన్న పథకాలు చూశారు, గణేష్ అన్న పనితీరు చూశారు. ఆయన చిన్న పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరు వెళ్ళినా ఆదరాభిమానాలతో వెళ్ళినటువంటి పని చేసి పెట్టడం చూశారు. ఇవాళ ఎన్నికల సమయంలో రావడం కాకుండా మరి ఎన్నో సందర్భాల్లో ఈ గ్రామం రావడం, మిమ్మల్ని అందరినీ కలవడం తెలుసు మీకు అందరికీ. మరి ఒక 3 నెలల కిందటే గడప గడపకి కార్యక్రమంలో ఇక్కడ మిమ్మల్ని అందరినీ కలవడానికి వచ్చారు ఎమ్మెల్యే గారు. మరి ఎన్నికల సమయం తక్కువ ఉంది కాబట్టి మీతో మాట్లాడి ఒక్క 2 నిమిషాలు మాట్లాడి వెళ్ళడం కోసమని వచ్చారు. మీరందరూ కూడా ఎమ్మెల్యే గారిని, ఎంపీ బూడి ముత్యాల నాయుడు గారిని 2 ఓట్లు ఇస్తారు. రేపు మే 13వ తారీఖున జరిగేటటువంటి ఎన్నికల్లో 2 ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటేసి ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారిని ఆశీర్వదించి జగనన్నను మరొక్కసారి ముఖ్యమంత్రిగా చేసుకోవడానికి మన అందరం కూడా ఈ 10 రోజులు కష్టపడి పనిచేయాలి. అందరినీ సమాయత్తం చేసి ఈ వడపర్తి గ్రామం నుంచి ఒక్క ఓటు కూడా మిస్ అవ్వకుండా, ఒక్క ఓటు కూడా ఇతర పార్టీలకు పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతూ మరి మిమ్మల్ని ఉద్దేశించి మన గౌరవ ఎమ్మెల్యే గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు ఈ రాష్ట్రంలో చెత్త నా కొడుకులు లిస్ట్ తీస్తే మొదటి పేరు అయ్యన్న పాత్రదే ఉంటుంది అన్న సంగతి సందర్భంగా తెలియపరుస్తున్నాను. అయ్యన్న పాత్ర లేడని చెప్పి సందర్భంగా తెలియపరుస్తున్నాను. ఆ రోడ్డు పర్మిషన్ కూడా తెస్తే పాత్రకి సందర్భంగా తెలియపరచడం జరుగుతుంది. మరి ఈ విధంగా ఆడుండేది ఎంత ఉంటారు, మాటలు చూస్తే అంత ఉంటాయి. ఆడు గురించి కూడా మీ అందరూ చెప్పాలి అన్నాడు. అవులే మరుగుచ్చాడు అన్నాడు. ఆడి మీద చంద్రబాబు నాయుడు సర్వే పెట్టాడంట. సర్వే పెడితే ఆ సర్వేలో ఏమొచ్చింది తెలుసా? మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే కాదు, పక్కన తెలంగాణ రాష్ట్రమే కాదు, రెండు రాష్ట్రాలు కలిపినా ఈడంత పెద్ద పూర్వము ఎవడలేడని చెప్పి ఆ సర్వేలో వచ్చిందంట. మరి ఈడు మనల్ని, మన పార్టీ నాయకుల్ని విమర్శలు చేస్తాడు. ఇంకోటి చెప్పాలి మీ అందరూ కూడా, అయ్యన్న పాత్రకు భయం పట్టుకుంది. పేర్లు 100 ఉన్నా సరే ప్రతి ఓటర్ కూడా ఫ్యాన్ గుర్తు ఎక్కడుందో వెతికి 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 మరే గుర్తేస్తారన్న సంగతి ప్రతి ఒక్కరికి కూడా తెలియపరచడం జరుగుతుంది. అయ్యన్న పాత్రుడు ఇంకోటి చెప్పేవారు, నాకు 67 సంవత్సరాలు వచ్చేసాయి, ఇక నేను రాజకీయం చేయలేను, ఇదే చివరి ఎన్నికలు అంటాడు. సర్వనాశనం చేస్తాడని చెప్పి సందర్భంగా మీ అందరూ కూడా తెలియపరచడం జరుగుతుంది. చివరిగా ఒక విషయం చెప్తే, మీరు ఏదైనా పని మీద వెళ్తే అయ్యన్న పాత్రని కలాలి, వాళ్ళ భార్యని కలాలి, వాళ్ళ పెద్ద కొడుకుని కలాలి, వాళ్ళ చిన్న కొడుకుని కలాలి. నలుగురు చుట్టూ తిరుగుతూ ఒకరి కాదా సరే ఏ పని కాదు. అందుకే మీరు ఆలోచించుకోండి, మీరు ఓట్లేసి గెలిపిస్తే ఒకరినే ఎమ్మెల్యే, పొరపాటు గెలిస్తే నలుగురు ఎమ్మెల్యే చుట్టూ మీరు తిరుగుతారా అని చెప్పి అడుగుతాం మీ అందరినీ కూడా.
చివరిగా అమ్మ ఒక మాట చెప్పాలి మీ అందరికీ, మంచి జరిగితేనే ఓటు వేయండి అని చెప్పి అన్నారు. అందుకనే ఇక్కడ ఎల్లవరంలో ఉన్న ప్రతి ఒక్కరిని కోరుతాను, ఎల్లవరంలో ఉన్న ప్రతి మహిళని కోరుతాను, అమ్మ ఒక్కసారి 100కి 9 మందికి ప్రతి ఒక్కరికి కూడా ఏవో పథకాలు వచ్చాయి. ఒక్కసారి ఓటేసే ముందు ఆలోచించండి. జగనన్న గారు మీకు మంచి చేసుంటే ఫ్యాన్ గుర్తుగా ఓటేసి మంచి మెజారిటీతో గెలిపించాలని చెప్పి సందర్భంగా తెలియపరుస్తూ, అమ్మ రెండు ఓట్లు వేయాలి. ఒకటి ఎంపీగా మన బూడి ముత్యాలనాయుడు గారికి, ఒకటి నాకు కూడా 2 ఓట్లు వేసి మంచి మెజారిటీతో గెలిపించి రేపు రాబోయే రోజుల్లో మళ్ళీ మీకు సేవ చేసుకునే అవకాశం కల్పించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ జై జగన్, జై జగన్. మన గుర్తు, మన గుర్తు.